శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమైవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళతీర్థకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం. యథార్థమునకు ఈ భూమండలం మొత్తం మీద భగవంతుణ్ణి చేర్చడానికి మనుష్యకోటికంతటికీ సాధనంగా చెప్పబడినటువంటి శాస్త్రముతో కూడుకున్నటువంటి ఏకైకమైనటువంటి విశ్వాసము సనాతన ధర్మం ఒక్కటే. అందుకే సనాతన ధర్మము ఎప్పుడు పుట్టింది అని అడిగితే దానికి జవాబు ఉండదు. వేదం ఎప్పుడు పుట్టింది అని అడిగితే జవాబు ఉండదు. ఈశ్వరుడు ఎప్పుడు పుట్టాడు అని అడిగితే జవాబు ఉండదు. ఈ మూడిటికి జవాబులు ఉండవు. ఎందుకుండవు అంటే ఒక్కటే కారణం, అనాది. పరమేశ్వరుడు ఎప్పుడున్నాడు అని అడిగారనుకోండి, మీరు ఏది మొట్టమొదట ఉన్నది అని చెప్తారో దానికన్నా ముందు ఈశ్వరుడు ఉన్నాడు, పూర్వజ అని.
ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబెవ్వడనాది మధ్యలుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని ఆత్మభౌనీశ్వరునే శరణంబు వేడెదన్నంటారు పోతన గారు భాగవతంలో. అన్నిటికన్నా ముందున్నవాడు పరమేశ్వరుడు, అన్నిటికన్నా ముందున్నవాడు ఆయన. ఆయన ఊపిరి వేదం. భగవంతుడు భగవంతుని యొక్క ఊపిరి రెండు వేరుగా ఉండవు. ఆ వేదము ఈశ్వరుని యొక్క ఊపిరి అయితే ఆ వేద మంత్రములను ధ్యానస్థితి యందు విన్నటువంటి వారిని ఋషులు అని పిలిచారు. ఆ ఋషులు ధ్యానమునందు విన్నారు. అంతరిక్షమునందు పరివ్యాప్తమై ఉన్నటువంటి పరమేశ్వర వాక్కు వారికి వినపడింది. మనం ఇంట్లో ఒక రేడియోయో లేకపోతే ఓ టీవీయో పెట్టుకుంటే ఎక్కడో ప్రసారం చేసినటువంటి విషయాల్ని ఆ టీవీ సెట్ ఎలా గ్రహించి మనకి కనపడేటట్టు వినపడేటట్టు చేస్తుందో, అలా భగవంతుని చేత ప్రతిపాదింపబడినటువంటి వేదమంత్రములను ఋషులు ధ్యానమునందు విన్నారు. విని వారు దాన్ని స్వరముతో చెప్పి తన శిష్యునికి ఉపదేశం చేశారు. అందుకే దానికి శృతి అని పేరు. చెవి ఆధారంగా కొనసాగింది. అంతేకాని పుస్తకంలో చూసి చదువుకోరు వేదం, గురుముఖతః చదువుకుంటారు. అలా చదువుకుంటారు కాబట్టి దానికి శృతి అని పేరు. అటువంటి శృతి ఏదైతే ఉందో ఆ శృతి భగవంతుడు ఎప్పుడున్నాడో అప్పుడే అది కూడా ఉంది. భగవంతుని చేత చెప్పబడినటువంటి వేదము ప్రమాణముగా స్వీకరించి భగవంతుణ్ణి చేరుకోవడానికి మార్గముగా స్వీకరించి తరించేటటువంటి జనులతో కూడుకున్నటువంటి ఈ విశ్వాసమునకు పేరు ఉండవలసినటువంటి అవసరం ఒకనాడు ఉండేది కాదు. ఎందుచేత? అది తప్ప ఇంకొకటి ఉంటే పేరు పెట్టి పిలవాలి దీన్ని గుర్తుపట్టడానికి. అది తప్ప ఇంకొకటి లేనప్పుడు దానికి పేరు ఎందుకు? అందుకే దాన్ని ఎవరు పేరు పెట్టి పిలవలేదు. హిందూ మతము అని ఒక పేరుంది కదేంది అంటారు. హిందూ మతము అన్న పేరు నిజానికి మనం పెట్టుకున్నది కాదు, ఋషిప్రోక్తము కాదు. పాశ్చాత్యులు ఏదో సింధూ నదిని దాటి ఈవలికి వచ్చినప్పుడు సింధూ నదీ పరివాహక ప్రాంతము నుండి ప్రారంభమైనటువంటి ఈ ధర్మము కనుక దీనికి హిందూ అని ఒక పేరు ఉంచారు. అగ్ని ఆరాధనము కలిగినటువంటిది కనుక హిందూ అని ఒక పేరు ఉంచారు. కానీ యథార్థంగా మాట్లాడితే అసలు పేరు లేదు ఈ ధర్మానికి. అందుకే సనాతనము, ఎంతటి ప్రాచీనమో ఎవరికీ తెలియదు. దీనికి ఒకరితో పుట్టినది కాదు, ఒకరి మతిలోంచి వచ్చింది కాదు, ఒకరి మనసులోంచి ఒకరి ఆలోచనలోంచి ఆవిర్భవిస్తే దాన్ని మతము అంటారు. అందుకే ఇది మతము కాదు, ఎవరో ఒకరి మనసులోంచి ఒకరి ఆలోచనలోంచి వచ్చింది కాదు, సనాతనమైన ధర్మము. ఈశ్వరుడే మళ్ళీ జీవులు తన్ని చేరుకోవడం కోసం మార్గాన్ని సుగమం చేసి చెప్పినటువంటి వేదమును ప్రమాణముగా స్వీకరించినటువంటి ధర్మము కనుక దీనికి సనాతన ధర్మం అని పేరు.
ఈ సనాతన ధర్మమునందు ప్రధానముగా రెండు పాయలు ఉంటాయి. ఈ రెండు పాయలుగా ప్రవహిస్తుంది. ఈ రెండు పాయలలో ఈ ప్రవాహంలో లహరి, ఈ ప్రవాహమునందు ఈ మార్గముల యందు బయలుదేరి ఈశ్వరుణ్ణి చేరుతారు. అందులో ఒకదానిని ప్రవృత్తి మార్గము అంటారు, రెండవ దానికి నివృత్తి మార్గము అని పేరు. ప్రవృత్తి మార్గము అన్న మాటకు అర్థం ఏమిటంటే బాహ్యమునందుండేటటువంటి విషయములను చూస్తూ సంసారమునందు ప్రవేశించి భగవంతుడు ఎలా కర్మ చెయ్యమని చెప్పాడో, భక్తితో ఎలా జీవించమని చెప్పాడో అలా జీవిస్తూ భక్తితో కూడినటువంటి కర్మాచరణము చేత అనుగ్రహించినటువంటి పరమేశ్వరుని యొక్క ప్రసాదంగా జ్ఞానమును పొంది ఆ జ్ఞానము వలన ఇక మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరాన్ని పోగొట్టుకునేటటువంటి ప్రక్రియకి ప్రవృత్తి మార్గం అని పేరు. అందుకే ప్రవృత్తి మార్గంలో ఆంతరముగా ఈ ఆశ్రమం మార్పు అన్నది ఉంటుంది. మీరు దాన్ని కొంచెం జాగ్రత్తగా పట్టుకోవలసి ఉంటుంది. ఆశ్రమము యొక్క మార్పు అంటే మొట్టమొదట బ్రహ్మచర్యము, బ్రహ్మచర్యము నుండి గృహస్థాశ్రమము, గృహస్థాశ్రమము నుండి వానప్రస్థము, వానప్రస్థము నుండి సన్యాసం. ఇందులో ఏ ఆశ్రమము సుఖదాయకమైనది అని ప్రశ్న వేశారనుకోండి, అసలు ఏ ఆశ్రమము కూడా యథార్థమునకు సుఖదాయకము కాదు. సుఖము కొరకు ఆశ్రమంలో ప్రవేశించడం అన్నది ఉండదు. ఒక దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి వేరొక దుఃఖాన్ని పొందడానికి ఆశ్రమం మారాడు అని పిలుస్తారు. అందుకే ఒకడు వివాహం చేసుకుంటున్నాను అని శుభలేఖ పట్టుకొచ్చి ఇచ్చాడు అనుకోండి, ఆయన వేరొక దుఃఖంలోకి ప్రవేశిస్తున్నాడని గుర్తు. అదేమిటండి మీరు అలా అంటారు, కొంచెం అన్యాయంగా మాట్లాడుతున్నారేమో ఆలోచించండి అని అనుకోకండి. నేను యథార్థం చెప్తున్నాను. మీకు తేలికగా అర్థం అవ్వాలంటే నేను ఒక ఉపమానం చెప్తాను, మీరు పట్టుకుంటారు. నాకు చాలా కడుపు నొప్పిగా ఉందనుకోండి, అది దుఃఖమా కాదా, బాధ కాదా? చాలా కడుపు నొప్పిగా ఉంది. ఇప్పుడు ఆ కడుపు నొప్పి తగ్గడానికి నేను ఆముదం తాగాను. ఆముదం తాగడం ఏం సంతోషంగా ఉంటుందా? అదేం కొబ్బరి నీళ్ళ, ఏం సంతోషంగా ఉండదు. అయినా బలవంతంగా ఆముదం తాగాను. ఆముదం తాగడం ఎందుకు అంటే ఈ దుఃఖాన్ని అనుభవించడం ఎందుకంటే కడుపు నొప్పి అన్న దుఃఖం పోవడానికి. బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసము అనబడేటటువంటి నాలుగు దుఃఖములతో కూడిన ఆశ్రమాలను ఎందుకు పట్టుకుంటాడంటే శాశ్వత దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి. ఏమిటి శాశ్వత దుఃఖం? ఇంద్రియముల యొక్క పటాటోపము చేత కలిగినటువంటి అజ్ఞానం. ఆ అజ్ఞానము నుండి బయటపడాలి అంటే ఈ ఆశ్రమాల్లో మార్పు పొందాలి. ఈ దుఃఖాన్ని అనుభవిస్తూ ఆముదం తాగి కడుపు నొప్పి పోగొట్టుకున్నట్టు ఈ ఆశ్రమంలోకి ప్రవేశించి ధర్మాన్ని పట్టుకుని ఈశ్వరుణ్ణి చేరుకోవాలి. అందుకే ఆశ్రమాన్ని పండించుకున్నాడండి ఆయన అంటారు. ఆయన గృహస్థాశ్రమంలో పండాడండి అంటారు. ఏ ఆశ్రమంలో నువ్వు ఎందుకు ప్రవేశించావన్న ప్రయోజనం తెలుసుకోకుండా చాలా బాగుందండి, సంతోషంగా ఉందండి అన్నవాడికి అసలు దాని ప్రయోజనం అర్థం కాలేదు అని గుర్తు. కాబట్టి ప్రవృత్తి మార్గమునందు కర్మాచరణం ఉంటుంది.
పుణ్యకర్మలు చేస్తూ ఉంటాడు, భగవంతుడు చెప్పినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటాడు. భగవంతుడు ఏది చెయ్యొద్దన్నాడో దానికి నిషిద్ధ కర్మ అని పేరు. భగవంతుడు చెయ్యొద్దు అన్నదాన్ని చెయ్యకుండా ఉండడమే గొప్ప భక్తి. భగవంతుడు చెయ్యమన్నది చెయ్యడం కన్నా భగవంతుడు చెయ్యొద్దన్నది చెయ్యకుండా ఉండడంలోనే నిజమైన భక్తి ఉన్నది. మీరు బాగా ఈ విషయాన్ని గ్రహించవలసి ఉంటుంది. చెయ్యమన్న పని చెయ్యడంలో మనకి సంతోషం ఉంటుంది కాబట్టి కొన్ని చేస్తాం. పొద్దున్నే లేచో దీపం పెట్టండి, మీకేమీ ఇబ్బందులు రాకుండా ఉంటాయి అని నేను మాట అన్నాను అనుకోండి, ఎందుకు వచ్చిన గొడవ? ఆయన ఉన్నాడా లేడా పక్కన పెట్టి, అది పుట్ట పాము ఉందో లేదో దూరంగా పోతే గొడవ వదిలిపోయి, ఎందుకు ఇప్పుడు దాని మించి ఎక్కమని ఎవడు చెప్పాడు? ఈశ్వరుడు ఉన్నాడా లేడా పక్కన పెట్టు, ఓ దీపం పెట్టేస్తే గొడవ వదిలిపోయింది, అందుకు పెట్టేస్తాడు. కాబట్టి ఇప్పుడు ఈశ్వరుడికి దీపం పెట్టడం పరమభక్తి పండిపోయి పెట్టాడని చెప్పడానికి ఏమీ విశ్వాసం ఉండదు. కానీ తనకి సుఖం కలుగుతుంది, సంతోషం కలుగుతుందో దీపం పెట్టాడు. భగవంతుడు అన్నాడు, ప్రదోష వేళలో, అసుర సంధ్య వేళలో సూర్యాస్తమయం అవుతుంటే నిద్రపోకూడదు, సూర్యోదయం అవుతున్నప్పుడు నేను నిద్రపోకూడదు, సూర్యోదయాత్ పూర్వము నిద్ర లేచిపోవాలి, సూర్యాస్తమయ సమయంలో నిద్రపోకూడదు అన్నాడు. ఇప్పుడు ఆయన అలా చెప్తాడు కానండి, ఎంతకని మరి అలిసిపోయాం కదూ అని అసలు తన జీవితం మొత్తం మీద ఎప్పుడూ సూర్యోదయాత్ పూర్వం తను లేవలేదనుకోండి, అది పెద్ద పాపం. భగవంతుడు ఏది చెయ్యొద్దురా అన్నాడో అది చేయకుండా ఉండడానికి భక్తి ఉండాలి. అది చాలా కష్టం. ఈశ్వరుడు అలా పడుకోవద్దు అన్నాడు కాబట్టి నేను పడుకోను, వేదం అలా చెప్పింది. అందుకని భగవంతుడు చెప్పాడు కాబట్టి చెయ్యకూడనిది చెయ్యను. చెయ్యకూడనిది చెయ్యడంలో ఒక ఆకర్షణ ఉంటుంది, ఒక సంతోషం, ఒక సుఖం ఏదో ఉంటుంది. అది చెయ్యకుండా ఉండాలి అంటే భగవంతుని మీద భక్తి తీవ్రంగా ఉండాలి. ఉంటే కానీ ఇది మానడు, తన సంతోషాన్ని త్యాగం చేయడు. నిషిద్ధ కర్మ భంజనం విహిత కర్మ ఆచరణము కన్నా కూడా క్లేశముతో కూడుకుని ఉంటుంది. అందుకే భక్తి పండినవాడు తప్ప నిషిద్ధ కర్మని చెయ్యకుండా ఉండలేడు. నిషిద్ధ కర్మ చెయ్యకుండా ఉండాలి అంటే, అమ్మో నేను ఇలాంటి పని చేస్తే నేను పరమేశ్వరుడికి దూరం అవుతాను, నాకొద్దు, నేను ఈశ్వరుడికి దగ్గరగా ఉండడమే నాకు కావాలనుకున్నవాడు ఎంత ఆకర్షణీయంగా ఉన్నా సరే తప్పు పని చేయడానికి సిద్ధపడడు. కాబట్టి ప్రవృత్తి మార్గము అన్న మాటకు అర్థం ఏమిటంటే, భగవంతుడు ఏ పనులు చేయమన్నాడో అవి చేయడం, భగవంతుడు ఏవి చెయ్యొద్దన్నాడో మానేయడం. చెయ్యమని ఎక్కడ చెప్పాడు, చెయ్యొద్దని ఎక్కడ చెప్పాడు? వేదంలో చెప్పాడు. వేదంలో ఏవి చెయ్యమని చెప్పాడో అవి చెయ్యడం. అందుకే శంకరాచార్యులు వారు అవతార పరిసమాప్తి చేస్తుంటే శిష్యులందరూ వచ్చి అడిగారు, మీరు ఇచ్చినటువంటి వాంగ్మయం సముద్రం అంతుంది, మాకు సులభంగా ఆచరించడానికి వీలుగా ముఖ్యమైన విషయాలు చెప్పండి అన్నారు. ఆయన చెప్పిన మొట్టమొదటి మాట ఏమిటంటే, వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మస్వనుష్ఠీయతాం, దశశ్లోకి. అందులో ప్రతిరోజు వేదాన్ని చదువుకోండి. మీకు వేదం రాకపోతే వేదం చదివేటప్పుడు వినండి.
వేదము ఎలా చెప్పిందో అలాగే బ్రతకండి, వేదము చెప్పనట్లుగా మాత్రం బతికే ప్రయత్నం చేయకండి అన్నారు. కాబట్టి ఇప్పుడు పుణ్యకర్మ చేస్తున్నాడంటే భగవంతుడు చెప్పినట్లు నడుస్తున్నాడు. ఈ నడవడం మళ్ళీ రెండు కింద విడిపోతుంది దీని ఫలితం. ఒకటి, మీరు మహాభారతంలో విన్నారు, భగవంతుడు చెప్పినట్టుగా నడిచి, ఈశ్వర మీరు చెప్పినట్టు నడిచానండి, నేను ప్రతిరోజు ఆవు పాలతో పరమశివుడికి అభిషేకం చేస్తున్నాను కాబట్టి నాకు ఫలితం కావాలి అన్నాను అనుకోండి, ఈశ్వరుడు ఏమంటో తప్పకుండా ఇస్తాను పుచ్చుకో, ఏదో కొంత ఫలితాన్ని ఇస్తాడు. నేను ఏదో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాను, నాకు ఫలితం కావాలి, పుచ్చుకో, ఇస్తాడు. కానీ అది అనుభవించడానికి శరీరాన్ని ఇస్తాడు. అప్పుడు ఆ శరీరంతో మళ్ళీ ఆ పుణ్యము యొక్క ఫలితాన్ని అనుభవించాలి. పాప ఫలితాన్ని అనుభవించడం ఎలా ఉంటుందో పుణ్య ఫలితాన్ని అనుభవించడం కూడా అలాగే ఉంటుంది. రెండూ దుఃఖ జనకములే, రెండూ దుఃఖాన్ని ఇస్తాయి. ఒకటి పైకి కనపడదు దుఃఖాన్ని ఇస్తున్నట్లు, కానీ దుఃఖాన్ని ఇస్తుంది. ఎందువల్ల అంటారేమో, చాలా ఐశ్వర్యం ఉందనుకోండి, ఆయనకి ఎప్పుడూ భయమే, ఎట్నుంచి ఎవడొస్తాడో ఇదంతా ఎవడెత్తుకుపోతాడో అని భయం. కాబట్టి కేవలము పుణ్యము వలన వచ్చేటటువంటి ఫలితములు సంతోషదాయకములవుతాయని ఏం లేదు. కాబట్టి పుణ్యం వల్ల వచ్చే ఫలితాన్ని అనుభవించాలని కోరుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకి ఇహలోకమునందు పునర్జన్మలలో కొన్ని సుఖాలు, అథవా స్వర్గలోకంలో కొన్నాళ్ళు ఉండడానికి అవకాశం ఇస్తారు. ఆ పుణ్యం అయిపోయాక క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, మళ్ళీ కిందకి తోసేస్తారు. కాదు, కొంతమంది ఏం చేస్తారంటే దాన్ని రెండవ మార్గంలోకి పెడతారు. మేము పుణ్యకర్మ చేస్తాం, భగవంతుడు ఏం చెప్పాడో అదే చేస్తాం, భగవంతుడు ఏది చెయ్యొద్దన్నాడో అది చెయ్యం. మేము ఎందుకు అలా ఉంటామో తెలుసా? మాకేదో పుణ్యం రావాలని అది మళ్ళీ అనుభవించాలని కాదు, మాకు చిత్తశుద్ధి కలిగి జ్ఞానం కలగాలి. ఏ జ్ఞానము కలిగితే ఇక నేను మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదో అటువంటి జ్ఞానమును పొందడానికి మోక్షము అని పేరు. మోక్షము అంటే ఎప్పుడో చచ్చిపోయిన తర్వాత వచ్చేది మోక్షం అనుకోకూడదు. మోక్షము అన్న శబ్దాన్ని రెండుగా అన్వయం చేస్తారు. ఒకటి జీవన్ముక్తుడు, రెండు విదేహముక్తి అని రెండు మాటలు. జీవన్ముక్తుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే శరీరంతో ఉండి ఈ శరీరము నేను కాదు, నేను ఆత్మ అన్న భావనతో నిరంతరము స్థిరీకరణ పొంది అనుభవంలో ఉంటారు. అపరోక్షానుభూతి అంటారు శంకరాచార్యులు వారు. నాలా నోటితో చెప్పడం కాదు, ఆత్మని అనుభవంలోకి తెచ్చుకుంటారు. తాను ఆత్మగా మిగిలిపోతాడు, నేను శరీరం కాదు అంటాడు. నడిచే దేవుడిని పేర్గాంచినటువంటి మహాపురుషులు కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి శరీరం వృద్ధాప్యాన్ని పొందినప్పుడు కన్ను కనపడడం మానేసింది, కేటరాక్ట్ వచ్చింది.
ఆయనకి ఆ కన్ను ఆపరేట్ చేస్తామన్నారు డాక్టర్లు. ఆయన తనని ముట్టుకోవడానికి ఒప్పుకోలేదు. అందుకని ఆపరేట్ చేయడం కుదరలేదు. ఆఖరికి డాక్టర్లు ఆయన కంటికి ఆ శుక్లం అడ్డొచ్చి పడుతున్న ఇబ్బంది చూసి, అయ్యా మడి కట్టుకుని ముట్టుకుని ఆపరేట్ చేస్తాం అన్నారు. మడి కట్టుకుని ముట్టుకోవడానికి ఆయన ఒప్పుకున్నారు. కానీ ఒక షరతు, ఎనస్థీషియా ఇవ్వకూడదు. అంటే నాకు మత్తు ఇవ్వకూడదు. మత్తు ఇవ్వకుండా మీరు కన్ను శస్త్రచికిత్స చేయండి. అయ్య బాబోయ్, మత్తు ఇవ్వకుండా కంటికి శస్త్రచికిత్స చేయడం అంటే తట్టుకోగలరా? ఆయన అన్నారు, నేను ధ్యానంలోకి వెళ్ళిపోతాను. నేను ధ్యానంలోకి వెళ్ళిపోయినప్పుడు శరీరం నుంచి విడిపోతాను. విడిపోయి నేను ఏ వస్తువుని చూస్తున్నానో దానితో తాదాత్మ్యత చెందుతాను. అప్పుడు నాకు ఈ శరీరమునకు సంబంధించిన ధ్యాస ఉండదు. ఈ ఊళ్ళోనే ఉన్నారు మహానుభావుడు పొందినటువంటి సమాధి స్థితిని చూస్తుండేవారు. వెళ్ళి పల్లకీలో కూర్చుని ఉండిపోతుండేవారు ఆయన అని ఆయన ధ్యానమునందు ప్రవేశించారు. వైద్యులు వెళ్ళి ఆయన కన్ను కోసి శుక్లాన్ని తొలగించారు. తొలగించి తరువాత ఆయనే ధ్యానంలోంచి బహిర్ముఖులయ్యారు. ఆ తర్వాత ఆయన కళ్ళజోడు పెట్టుకు తిరుగుతూ ఉండేవారు. అది అటువంటి స్థితిని, అంటే ఇక్కడే శరీరంతో ఉండి కూడా ఈ శరీరము నేను కాదు ఆత్మ నేను అన్న అనుభవంలోకి ప్రవేశిస్తే జీవన్ముక్తుడు అంటారు. అయినా ప్రారబ్ధం అయిపోయే వరకు మాత్రం శరీరంతో ఉంటారు. ఆఖరిని ఎప్పుడు ఆ శరీరం పడిపోయే సమయం ఆసన్నం అవుతుంది. అప్పుడు సాక్షిగా చూస్తారు ఆ శరీరం పడిపోవడాన్ని. ఏం పెద్ద హడావిడి చేయరు, తెలుస్తుంది పడిపోతోంది శరీరం, ఆ సమయం ఆసన్నమైందని. ఏమీ బెంగపెట్టుకోరు. పరమాచార్య స్వామి వారి శరీరం విడిచిపెట్టేస్తున్న సమయంలో జయేంద్ర సరస్వతి, శంకర విజయేంద్ర సరస్వతి స్వాములు ఇద్దరు వచ్చి మేము మద్రాసు పట్టణం పెడుతున్నాం అన్నారు. వెళ్ళిరండి, శుభం భూయాత్. వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. పక్కన ఎప్పుడు పరిచారికుడు ఉంటాడు, పీఠాధిపతి చక్రవర్తితో సమానం పరిచారికుడు ఉంటాడు. ఏదో వంక పెట్టి పంపించేశారు. తల్లిగారి ఒక చిత్తరువు తెప్పించుకుని ఒక్కసారి అమ్మ వంక చూశారు. శరీరం ఇచ్చినది అమ్మ, ఈ శరీరములోకి మళ్ళీ రాకుండా అవసరం లేని జ్ఞానం ఇచ్చిన వారు గురువుగారు. కలవై వంక తిరిగి గురువుగారికి నమస్కారం చేశారు. శరీరము వదిలిపెట్టేశారు. విదేహముక్తి అంటారు. అంటే శరీరాన్ని కూడా వదిలిపెట్టి అంతటా నిండిపోయిన ఆత్మస్వరూపులైపోతారు. ఇప్పుడు పరమాచార్య స్వామి వారు ఎక్కడ ఉన్నారు అని మీరు నన్ను అడిగారనుకోండి, పరమాచార్య స్వామి వారే మాట్లాడుతున్నారు ఈ పక్కన కూర్చొని. మీకు వినపడేది కోటేశ్వరరావు గారు మాట్లాడినట్టు, నేను మాట్లాడేది కాదు. మహానుభావుడైనటువంటి పరమాచార్య స్వామి వారే అనుగ్రహిస్తారు. వారు భగవాన్ రమణులు, శంకర భగవత్పాదులు, వారందరూ ఆ స్థాయిని పొందినటువంటి వారు. వారి శరీరము కనపడదు ఇక్కడ, కానీ వారు అన్నీ తెలుసుకుంటుంటారు. అందుకే ఇప్పటికీ కంచిలో బృందావనం దగ్గరికి వెళితే ఆయన అంతేవాసులు వెళితే పేరు చెప్తారు, స్వామి ఫలానా వారు వచ్చారు అని చెప్తారు. ఎందుకంటే వారు గ్రహిస్తారు. విదేహముక్తి అంటారు. శరీరాన్ని విడిచిపెట్టేసి అంతటా నిండిపోయిన ఆత్మగా ఉండిపోతారు.
ఇప్పుడు కొంతమంది పుణ్యకర్మాచరణము చేసి దానికి ఏదో ఫలితం కావాలి, డబ్బులు కావాలి, దశకం కావాలని అడగరు. మాకు చిత్తశుద్ధి కావాలని అడుగుతారు. దాని వలన ఏమవుతుందంటే పూర్వజన్మలలో చేసుకున్న పాపరాశి కూడా ధ్వంసమైపోతుంది. ఈశ్వరుడి కృప కలుగుతుంది వారికి. ఆయన అనుగ్రహం చేత వారి సంచిత పాపం కూడా దగ్ధమైపోయి వారికి జ్ఞానము కలుగుతుంది. జ్ఞానము కలగడము అన్న మాటకు అర్థం పుస్తకాలు చూసి చదువుకోవడము అని కాదు. ఏది శాశ్వతమైనదో ఆ ఆత్మ అనుభవంలోకి వస్తుంది. ఆ ఆత్మ అనుభవంలోకి రాగానే వారు ఆత్మగా మిగిలిపోతారు. ఇంకా అదే పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితికి కారణమవుతుంది. కాబట్టి ప్రవృత్తి మార్గమునందు ఒకటి ఇహమునందు సౌఖ్యము, పారలౌకిక సౌఖ్యము అంటే స్వర్గాది లోకములను పొందడానికి కొంత హేతు. మాకు అలా అక్కర్లేదనుకున్న వాళ్ళకి చిత్తశుద్ధికి కారణమవుతుంది. దాన్ని ప్రవృత్తి మార్గం అంటారు. కొంతమంది ఈ ప్రవృత్తి మార్గంలో నడవరు, నివృత్తి మార్గంలో నడుస్తారు. ముందుకి నడిస్తే ప్రవృత్తి మార్గం అంటారు. భగవంతుడు చెప్పినటువంటి పనులు ఏ ఉన్నాయో, చెయ్యొద్దన్న పనులు ఏ ఉన్నాయో చూసుకుని చెయ్యొద్దన్నవి మానేయడం, చెయ్యమన్నవి చెయ్యడం, అది ప్రవృత్తి మార్గం. పనులు చేస్తూ ఉంటాడు కాబట్టి కర్మ మార్గంలో ముందుకెడుతూ ఉంటాడు. నివృత్తి మార్గం అలా కాదు, లోపలికి పెడతాడు, తనలోకి తాను పెడతాడు. అంటే బయటికి వెళ్ళడం ఉండదు, ఇక లోపలికి పెడతాడు. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. లోపలికి వెళ్ళడం అంటే నయితి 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 అని ధ్యానమునందు పరిశీలనం చేస్తాడు. అదే పతంజలి అయితే అష్టాంగ యోగం అంటాడు. ఇది నేను కాదు, నేను కాదు, నేను కాదు, ఏది నేను కాదు, ఇది నేను, ఇది నేను అంటూ ఉంటాం మనం. ఇది నేను కాదు, ఈ శరీరం నేను కాదు, ఈ శరీరము నుండి జీవుడు పైకి వెళ్ళిపోయినప్పుడు కూడా ఇంకా ఇది ఉంటుంది, కానీ అప్పుడు ఇది ఉన్నదని ఎవరు అంటలేదు. కాబట్టి ఇది నేను కాదు, మనస్సు నేను కాదు, ఇంద్రియము నేను కాదు, నేనెవరు? శివోహం శివోహం, ఆత్మ నేను అని నివృత్తి మార్గంలో ఒక్కొక్క దాన్ని విడిచిపెడుతూ పెడతాడు. ఆ విడిచిపెట్టడాన్ని నయితి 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 అంటారు. సుందరకాండలో స్వామి హనుమ ఒక్కొక్కరిని చూస్తారు, ఈవిడ సీతమ్మ కాదు, నయితి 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 నయితి. ఎంతకాలం? అసలు ఆత్మ అనుభవంలోకి రాగానే కన్నుల వెంట నీళ్లు కారిపోయి ఆనందంలో నిలబడిపోతాడు. అందుకే బాష్ప పర్యాకులీక్షణ, సీతమ్మ తల్లి కనపడినప్పుడు కన్నుల వెంట ధారలు కారిపోతూ ఉండిపోయాడు. అందుకే సుందరకాండ పారాయణకాండ, యోగికి ఆత్మ అనుభవంలోకి వచ్చిన కాండ. కాబట్టి ప్రవృత్తి మార్గము, నివృత్తి మార్గము ఇవి వేదము చేత ప్రతిపాదింపబడినటువంటి మాటలలో అత్యంత సారవంతమైన విషయములై ఉంటాయి ఈ ప్రవృత్తి నివృత్తి మార్గములు. ఇవి ద్వాపరయుగం చిట్ట చివరికి వచ్చేటప్పటికీ పెద్ద వైక్లభ్యాన్ని పొందాయి. కృష్ణ పరమాత్మ ఉన్నారు. కృష్ణ పరమాత్మ ద్వాపరయుగం చివరిలో అవతార పరిసమాప్తి చేశారు. పరిపూర్ణావతారమైనటువంటి కృష్ణ భగవానుడు ఈ లోకంలో తన అవతార కాలమునందు ధర్మ సంస్థాపన కొరకు ఎంత ప్రయత్నం చేశాడు మహానుభావుడు. ఉద్యోగ పర్వం మీరు వింటారు, ఉద్యోగ పర్వంలో రాయబారం కూడా నిర్వహించాడు. ఆయనకి అన్నీ తెలిసి, యుద్ధం జరిగి తీరుతుందని ఆయనకి తెలుసు, తెలిసి కూడా రాయబారాన్ని నిర్వహించాడు. ఇంత ప్రయత్నం చేసి రాక్షస సంహారం చేసి భూభారం తగ్గించి ఇన్ని చెయ్యడంలో ఆయనకి జ్ఞాన మార్గాన్ని బోధ చేయడానికి, ఒక ఆచార్యుడిగా నిలబడడానికి అంత సమయం కలిసి రాలేదు. మిగిలిన విషయాలకే ఆయనకి సమయం సరిపోయింది. కానీ ఆయన ఈ లోకానికి ప్రస్థానత్రయంలో ఒకటైనటువంటి భగవద్గీతనిచ్చాడు. ఆ భగవద్గీతని ఇస్తూ భగవద్గీత, ఉద్ధవగీత అని రెండు గీతల్ని ఇచ్చాడు. అనుగీత అని ఒకనొక సమయంలో మళ్ళీ గీతని మాట్లాడాడు, అది అనుగీత. కాబట్టి గీతల్ని అన్ని రకాలుగా మాట్లాడాడు. అందులో భగవద్గీతలో కృష్ణ భగవానుడు ఒక మాట అన్నాడు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అన్నాడు. ఎప్పుడెప్పుడు ధర్మమునకు హాని కలుగుతుందో, ఎప్పుడెప్పుడు ధర్మము చెనకబడుతుందో అప్పుడప్పుడు ధర్మాన్ని నిలబెట్టడానికి మళ్ళీ నేను అవతారం తీసుకుంటాను. అవతారము అన్న మాటకు అర్థం మళ్ళీ భూమి మీదకి రావడం, ఈ మాంసనేత్రం చేత చూడడానికి వీలైనటువంటి రూపాన్ని పొందడం. ఇప్పుడు నేను అలా వస్తాను ప్రతి యుగంలో అని ప్రతిజ్ఞ చేస్తూ ఆయన ఒక మాట అన్నాడు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. నేను రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి, ఆ కారణాల వల్ల వస్తాను. ఏమిటా కారణాలు? పరమ భాగవతోత్తములైనటువంటి వారు భగవంతుణ్ణి ఒక రూపంతో నేను చూడకుండా ఉండలేనని కోరుకుని పరితపిస్తే వారి యొక్క కోరిక తీర్చడానికి వారు మాంసనేత్రముతో చూడడానికి వీలైనటువంటి ఒక భౌతికమైన ఆకృతిని పొంది ఈ భూమి మీద తిరుగుతారు. లేకపోతే ఈశ్వరుడు సర్వవ్యాపకుడు, అంతటా ఉంటాడు, మాంసనేత్రమునకు గోచరము కాడు. పాలలోనే ఉన్న నెయ్యి ఎలా కనపడదో అలా విశ్వమునందు పరివ్యాప్తమై ఉన్నటువంటి విష్ణువు కనపడడు. హరిమయము విశ్వమంతయు హరి విష్ణుమయుండు, హరి విశ్వమయుండు, హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే అంటారు శుకాచార్యుల వారు పరీక్షితుతో. అసలు ఈ విశ్వం అనబడేదంతా విష్ణువే, అంతా ఆయనే నిండి ఉంటాడు. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత, లోపల బయట ఉన్నది ఆయన ఒక్కడే. కానీ ఆయన కనపడడు, మాయ వలన నామరూపాత్మకమైనటువంటి జగత్ కనపడుతుంటుంది. ఇలా కనపడి ఉన్నప్పుడు పరమభక్తితో నేను అంతటా నిండిపోయిన పరమాత్మని చూడలేను కనుక నా కంటితో చూడడానికి వీలుగా నాకు ఈ రూపంలో కనపడాలి భగవంతుడని కోరుకున్న భక్తుడి కోరిక తీర్చడానికి ఎలా కోరుకున్నాడో అలా కనపడతాడు.
తప్ప అది ఆయన రూపం కాదు. భక్తుని కోరిక కోసం వస్తాడు. ఒక ఆయన నాకు గుర్రంలా కనపడన్నాడు, వస్తాడు. నాకు పందిలా కనపడన్నాడు, వస్తాడు. నాకు ఏనుగులా కనపడ వస్తాడు. నాకు దీపంలా కనపడు వస్తాడు. నాకు మనుష్యునిలా కనపడు వస్తాడు. ఎలా భక్తుడు కోరుకున్నాడో అలాగే వస్తాడు. అందుకని మొట్టమొదటి కారణం అది, వినాశాయచ దుష్కృతాం. ఎవరు ధర్మాన్ని పాడు చేస్తున్న వాళ్ళున్నారో వాళ్ళని నాశనం చేయడానికి వస్తారు, వాళ్ళని చంపడానికి వస్తారు. కాబట్టి వినాశాయచ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ. ఎందుకు ఈ రెండు చేయడం అంటే ధర్మాన్ని నిలబెట్టడానికి. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, నేను అందుకుని సంభవిస్తూ ఉంటాను అన్నాడు. ఇందులో మీరు ఒక చమత్కారాన్ని గమనించాలి. శ్రీ మహావిష్ణువు కూడా గురుస్వరూపంగా వస్తారు. అసలు యథార్థమునకు ఉన్నది ఒక్కటే పదార్థం. విష్ణువు కూడా జగదాచార్యుడిగా వచ్చి లోకానికంతటికీ తరించవలసిన మార్గం చెప్పినటువంటి అవతారములు ఉన్నాయి. అటువంటి విష్ణువు యొక్క అవతారములలో అత్యంత ప్రముఖమైన అవతారము శ్రీకృష్ణ భగవానుడు. ఆయనే జగద్గురువు. అందుకే కృష్ణం వందే జగద్గురుం అంటాం. అలాగే దత్తాత్రేయ స్వామి వారు విష్ణువు యొక్క అవతారం జగద్గురువు. అలాగే హంసావతారం విష్ణువు యొక్క అవతారం జగద్గురువు. అలాగే హయగ్రీవుడు, జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే అని. ఆ హయగ్రీవుడే అగస్త్యుడికి లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఉపదేశం చేశాడు. హయగ్రీవుడు విష్ణువు యొక్క జ్ఞానావతారం, అంటే గురువుగా వచ్చినటువంటి అవతారం. పరమశివుడు కూడా వచ్చాడు, దక్షిణామూర్తిగా వచ్చాడు. అందుకే చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాః గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. పరమశివుడు దక్షిణామూర్తిగా వచ్చి వటవృక్షం కింద కూర్చుని సనక సనందనాది మహర్షులకు కేవలం ఒక చిన్ముద్ర పట్టి వారి యొక్క అజ్ఞానాన్నంతటినీ పోగొట్టి వారికి జ్ఞానబోధ చేశాడు. కాబట్టి శివుడు జగదాచార్యుడిగా వచ్చాడు. కానీ మీరు ఒక్క విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ద్వాపరయుగం చివరకు వచ్చేటప్పటికి ఒక పెద్ద సమస్య ఒకటి బయలుదేరింది. అసలు ఇది ద్వాపరయుగం చివరిలోనే ప్రారంభమైపోయింది ఈ సమస్య. ద్వాపరయుగానికి పూర్వం వరకు, ద్వాపరయుగం యొక్క మధ్యకాలము నుండి ఆ పై వరకు రాక్షసులకు ఉపాధి వేరు. ఒక బల్లికి శరీరం బల్లి శరీరం ఉంటుంది, కుక్క శరీరం కుక్క శరీరం ఉంటుంది, నక్క శరీరం నక్క శరీరం ఉంటుంది, మనుష్య శరీరం మనుష్య శరీరం ఉంటుంది. అలాగే రాక్షసుల యొక్క శరీరములు వేరు. వాళ్ళ శరీరం చూడగానే వీడు రాక్షసుడు అని గుర్తుపట్టచ్చు. ద్వాపరయుగం చివరకు వచ్చేటప్పటికీ, ప్రత్యేకించి కలియుగంలోకి వచ్చేటప్పటికీ ఒక పెద్ద ప్రమాదం వచ్చింది. రాక్షసులకు ఉపాధి లేదు, రాక్షసులకు శరీరం ఉండదు. మరి ఎక్కడ ఉంటాడు రాక్షసుడు? మనుష్యుని యొక్క మనసు ఎందుంటాడు.
ఎక్కడో ఉండడు, మనుష్యుని మనసులోనే రాక్షసుడు కూర్చుని ఉంటాడు. ఇప్పుడు ఎలా గుర్తుపడతారు? అప్పుడంటే రాక్షసుడు తెలుసు కాబట్టి బాణం వేసి చంపాడు. అప్పుడు రాక్షసుడు తెలుసు, గదబెట్టి కొట్టి చంపాడు. అప్పుడు రాక్షసుడి ఉపాధి తెలుసు, గుర్తుపట్టి చంపాడు. ఇప్పుడు రాక్షసోపాధి తెలియదు, దేవాలయంలోకి వస్తాడు, ఎందుకు వచ్చాడో తెలియదు. అందుకే కలియుగంలో కర్మ ఏమైంది? వెళ్ళవలసిన భక్తులందరూ కూడా ఒళ్ళంతా తడివించుకుని వెళ్ళవలసి వస్తుంది. చేసే దౌర్భాగ్య పని ఎవడో ఓడు ఉంటాడు, వాడి కోసం మిగిలిన వాళ్ళందరూ కష్టపడతారు, వాడికి దేవాలయం మీద దృష్టి. అది విచిత్రం. కాబట్టి ప్రజల్ని పాడు చేసేవాడు ప్రజలతో మమేకమై పాడు చేస్తూ ఉంటాడు. రాక్షస బుద్ధి మనస్సు ఎందే ఉంటుంది. ఇప్పుడు రాక్షసుడిని ఎలా గుర్తుపట్టడం? గుర్తుపట్టలేరు. కాబట్టి ఇప్పుడు ఉపాధి వేరుగా లేదు కాబట్టి సంహారం చెయ్యడం అంత తేలిక కాదు. ఇప్పుడు కృష్ణ భగవానుడి యొక్క ప్రతిజ్ఞకి చిన్న ఇబ్బంది వచ్చింది. ఆయన ఏమన్నాడు? వినాశాయ చ దుష్కృతాం, నేను దుష్కర్మలు చెడ్డ పనులు చేసేవారిని చంపేస్తానన్నాడు. అంటే ఆయన ఉద్దేశ్యం ఏమిటి? రాక్షస సంహారం చేస్తాను. ఇప్పుడు మనుష్యులలో చెడ్డ పనులు చేసేవాళ్ళు అని గుర్తుపట్టి చంపేయడం పరమేశ్వరుడికి పెద్ద విషయం కాదు, చంపేస్తాడు. కానీ కలియుగంలో కలి యొక్క ప్రభావం చేత దుష్టకర్మలన్నీ మనసు యందు కూర్చునుంటాయి అన్న మాటకు అర్థం, మనసు యందు దుష్టమైన ఆలోచనలను పురికొల్పేవే ఎక్కువగా ఉంటాయి. దుష్ట